అభినయానికి అర్థం చెప్పి ఉత్తమ నటి ఊర్వశి పురస్కారంతో మురిసి సందేశాత్మక చిత్రాలతో సామాజిక మార్పునకు శ్రీకారం చుట్టి జాతీయ స్థాయిలో మూడు సార్లు ఉత్తమ నటి పురస్కారాన్ని అందుకున్న ఘనత నటి sharada గారి సొంతం. చిన్నతనంలోనే నాటకాల నుంచి సినిమాల వైపు అడుగులు వేశారు ఆమె. ఆమె డైలాగులు చెప్పిందంటే సినిమా హాల్ దద్దరిల్లిపోయేది. మీసాలు మెలేసే విలన్లకు సైతం ముచ్చెమటలు పట్టించేవారు ఆమె. అక్రమాలు అన్యాయాలు జరిగినప్పుడు ఇదేం న్యాయం అని నిలదీసిందంటే చాలు ఎదుటివాడు నీళ్లు నమలాల్సిందే. అంత కఠోరమైన పాత్రలకే కాదు, వెన్నముద్దలా కరిగిపోయే ఆత్మీయ పాత్రల్ని పోషించారు sharada గారు. ఆ పౌరుషం, ఆ ధైర్యం, ఆ లాలిత్యం ఎక్కడి నుంచి వచ్చాయి? అదంతా నటనే కావచ్చు, కానీ ఆ నటనకు ఎక్కడో పునాది పడే ఉండాలి, ఆ మూలాలు ఎక్కడో ఉండే ఉండాలి. అవన్నీ తను పుట్టిన తెనాలిలోనే ఉన్నాయంటూ గర్వంగా చెబుతున్నారు మూడు సార్లు ఊర్వశి అవార్డు గెలుచుకున్న నటి sharada గురించి మరెన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. బాలనటిగా ప్రారంభమైన ఆమె సినీ జీవితం దశల దశలుగా ఉత్తాజన స్థాయికి చేరుకుంది. అనేక జాతీయ పురస్కారాలను కూడా అలవోకుగా సొంతం చేసుకున్న ఆమె తనను కేవలం సినిమాలకు మాత్రమే పరిమితం చేసుకోకుండా రాజకీయ రంగంలో కూడా రాణించారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో కన్యాశుల్కంలో బాలనటిగా ఆమె సినిమాలో అడుగుపెట్టారు. ఐదేళ్ల అనంతరం ఆమె హీరోయిన్ పాత్రల కోసం ప్రయత్నం చేస్తూ కూర్చోలేదు, హాస్యనటిగా చేసి గుర్తింపు పొందారు. ఆమె నటనే ఆమె అవకాశాలను తెచ్చిపెట్టింది. ఇక sharada గారు గతంలో ఇలా మాట్లాడుతూ, నాటకాల బిజీలో పడిపోవడం వల్ల నా చదువు దెబ్బతింది. పద్నాలుగవ ఏటనే మద్రాసుకు వచ్చేశాను. రాజారావు అనే నిర్మాత సినిమాలో వేషం ఉందంటే ఇక్కడికి వచ్చాం. కానీ నాన్న వద్దన్నారు. ఇంత అల్లరి పిల్ల ఏం నటిస్తుంది అని ఆయన సందేహం. అయితే అమ్మ ఆయనకు సర్ది చెప్పి ఎలాగో ఒప్పించగలిగింది. సినిమా అవకాశాల కోసం మద్రాసు వెళ్లిన నాకు రక్తకన్నీరు నాటకంలో నాగభూషణం సరసన హీరోయిన్గా నటించే అవకాశం వచ్చింది. ఉదయమంతా రిహార్సల్స్, సాయంత్రం నాటక ప్రదర్శన. చిన్నపిల్లను కావడంతో నిద్ర ముంచుకొచ్చేది. ఎప్పుడెప్పుడు నాటకం అయిపోతుందా అని లోలోపల మదన పడేదాన్ని. అటువంటి ఇబ్బందులున్నా అవన్నీ మరుపురాని రోజులు. ఇక నా అసలు పేరు సరస్వతీదేవి. మా నాన్న మొదటి భార్య పేరది. ఆమె పంతొమ్మిదవ ఏటనే చనిపోవడంతో ఆమెపై ఉన్న మమకారంతో నాన్న నాకు ఆ పేరు పెట్టారట. అయితే నేను సినిమాలోకి వచ్చేటప్పటికే చాలా మంది సరస్వతులు ఉండడంతో ఫ్రూట్ సుబ్బారావు అనే బ్రాహ్మణయ్య నాన్నగారు కలిసి నా పేరును sharadaగా మార్చారు. sarada అన్న సరస్వతి అన్న ఒకటే అర్థం కదా. నేను మద్రాసుకు వచ్చాక ఎల్వి ప్రసాద్ కార్యాలయంలో నటన నేర్చుకునేదాన్ని. అప్పుడే అక్కినేని నాగేశ్వరరావు గారి ఇద్దరు మిత్రులు సినిమాలో చెల్లి వేషం ఇచ్చారు. ఆ పాత్ర నాకు మంచి పేరు తెచ్చిపెట్టింది. షూటింగ్ సమయంలోనే అక్కినేని గారి వద్ద నటనలో మెలకువలు నేర్చుకున్నాను. అందుకే నాకు నటనలో ఓనమాలు నేర్పింది ఎల్వి ప్రసాద్ గారు అయితే అఆలు నేర్పింది అక్కినేని గారని చెప్తాను. మొత్తం మీద ఎన్టీఆర్ గారి సినిమాతో రంగప్రవేశం, ఏఎన్ఆర్ గారి చిత్రంతో ప్రముఖ పాత్ర పోషణ జరిగాయి. ఇలా ఎన్నో విషయాలను ఆమె చెప్పుకొచ్చారు. sharada గారు సినిమాల్లో అడుగుపెట్టే తొలినాళ్లలో హాస్యనటిగా చేసి గుర్తింపు పొందారు. ఆమె నటనే ఆమెకు అవకాశాలను తెచ్చిపెట్టింది. మలయాళ సినిమా స్వయంవరంతో నటనకు జాతీయ అవార్డు రావడంతో ఆమెకు అవకాశాలు మరింతగా పెరిగాయి. స్టార్ హోదా లభించింది. అదే సమయంలో తెలుగులో కూడా మంచి హిట్లు రావడంతో చాలా బిజీగా మారిపోయారు. మలయాళం, తెలుగు భాషల్లో ఆమె ఊర్వశి జాతీయ అవార్డు అందుకున్నారు. అప్పటి వరకు సరదా పాత్రలో కనిపించినా అంతలోనే గంభీరమైన పాత్రలో నటించి ప్రేక్షకులను మెప్పించారు. దీంతో ఆమె కాల్ షీట్స్ దొరకటమే నిర్మాతలకు గగనమైంది. అప్పట్లో అన్ని రకాల భావోద్వేగాలు పలికించగల అరుదైన నటుల్లో ఆమె ఒకరుగా నిలిచారు.
చలం గారి మొదటి భార్య కాలిపోయి చనిపోయింది. వారికి ఇద్దరు కొడుకులు. ఇక ఆ తరువాత చలం గారితో కలిసి sharada గారు సంబరాలు రాంబాబు లాంటి సినిమాల్లో ఇద్దరూ కలిసి నటించడం జరిగింది. ఇక ఇద్దరికి మనసు మనసు కలిసి జీవితాన్ని పంచుకుందామనుకున్నారు. వాళ్ళిద్దరూ ఒకటై రమణ చిత్ర అనే బ్యానర్ ని స్థాపించారు. ఆ బ్యానర్ మీద మట్టిలో మాణిక్యం అనే సినిమా తీశారు. ఆ మట్టిలో మాణిక్యం సినిమా హండ్రెడ్ డేస్ ఫంక్షన్ జరుపుకుంది. పెళ్లి చేసుకుని వారు కొంతకాలం బాగానే ఉన్నారు. దాని తరువాత చలం తాలూకా నిజ స్వరూపం తెలిసింది. ఆయన తాకొచ్చి చిత్రహింసలు పెట్టడం, ఆయనకు వేరే వాళ్ళ మీద అనుమానం ఉండి నిలదీయడం, తర్వాత సాడిస్టిక్ గా బిహేవ్ చేయడం జరిగింది. ఎవరైనా ఆడవాళ్లు కొంతవరకు ఓర్చుకుంటారు, మరి మితిమీరిపోతే ఎవరు ఓర్చుకోలేరు కదా. ఇలా చాలా టార్చర్ పెట్టారు అంటూ ఆయన ఇంటి పక్కనే ఉన్న ప్రముఖ సినీ జర్నలిస్ట్ ఇమ్మంది రామారావు గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. చలం గారు మాత్రం sharada గారిని నరకం చూపించారు. ఈ నరకం అనుభవించే కంటే చక్కగా విడాకులు ఇచ్చేసి హ్యాపీగా ఒంటరిగా ఉండటం మంచిది అనే తెగింపుకు వచ్చారు. అంటే ఎంతటి నరకం అనుభవించుంటుందో అర్థం చేసుకోవచ్చు. అప్పుడు లీగల్ గా అప్లై చేసుకుని విడాకులు పొందారు. పెళ్లి చేసుకుని కాపురం చేసిన ప్రతిరోజు ఆమె నరకమే, ప్రతి రాత్రి నరకమే. వారిద్దరూ ప్రతిరోజు గొడవ పడేవారు. ఎందుకంటే వారి ఇంటి పక్కనే మా ఇల్లు ఉండేది అంటూ ఆయన చెప్పుకొచ్చారు. ఇక ఆ తర్వాత మలయాళంలో ఒక ఆయన్ని ఆమె పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న ఆయన ద్వారా కూడా ఆమె సుఖపడినట్లుగా లేదు. ఆయన కూడా sharada గారి దగ్గర ఉన్న డబ్బునంతా కూడా లోటస్ చాక్లెట్ కంపెనీ అని ఒకటి పెట్టారు. దానివల్ల చాలా డబ్బులు పోయింది. అలా రెండవ భర్త ద్వారా కూడా ఆమె సుఖం పొందలేదు అంటూ ఇమ్మంది రామారావు గారు ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. ఇక ప్రస్తుతం sharada గారు తన సోదరుడి కుటుంబంతో కలిసి ప్రస్తుతం చెన్నైలో ఉంటున్నారు అంటూ ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు.
ఏది ఏమైనా sharada గారు ఆరోగ్యంగా ఉండాలని, ఇంకా సినిమాల్లో నటించి మనల్ని అలరించాలని మనము మనసారా కోరుకుందాం. మరి sharada గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఎస్ఆర్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.